ఎవరైనా బయట వాళ్ళు ఎవరు తీసుకున్నా సరే, ఆటో కార్మిక యాత్రలు ఎవరు తీసుకున్నా సరే, ఈ AITUC జిల్లా కమిటీ అలాగే రాష్ట్ర కమిటీ ఈ కొండతామరాపల్లి ఆటో జంక్షన్ యూనియన్ వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ స్టాండ్ని ప్రారంభించడానికి జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చిన జిల్లా AITUC అధ్యక్షులు ఎస్ రంగరాజు గారు మాట్లాడతారు.
ఇవాళ ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ఉపాధి కల్పించిన విధానికే ఎన్నో గత్యంతరం లేక ఏదో ఫైనాన్షియల్ ఆటోలు కొనుక్కొని ఆటో జీవనోపాధి చేస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు. ప్రజలకు సేవ చేసి ఆ జీవనోపాధి కలుగుతుంది. దాన్ని ఇవాళ ప్రభుత్వాలు జీవోలు పెట్టి 21, 31 జీవో పెట్టి ఈ ఆటో కార్మికుల మీద కొన్ని చట్టాలు తెచ్చి, అలాగే యాక్సిడెంట్ల మీద కూడా కొన్ని చట్టాలు తెచ్చి ఈ కార్మికులు చాలా ఇబ్బంది పెడుతుంది. మరి ఉపాధి కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉన్నప్పుడు అదే కార్మికులకి ఈ చట్టాలన్నీ పెట్టి ఈ కార్మికులు ఇబ్బంది పెడితే ఈ కార్మికులు ఉపాధి గండికొట్టినట్టు అవుద్ది.